అందరికీ నమస్కారము. ఈరోజు మన బండి వెంచర్లో రోటావేటర్ అనేది వేస్తుంది. మన కొత్త బండి స్వరాజ్ ఉంది కదా, ఫోర్ వీల్ బండితో మనం రోటావేటర్ అనేది వేస్తున్నాము. ఈ వెంచర్ ఒక అడవిలాగా అనేది ఉంది. మొత్తం కూడా దీన్ని ఫస్ట్ మనం కల్టివేటర్తో అనేది మొత్తం క్లీన్ అనేది చేసిన తర్వాత చెత్తని దానిపైన మనం రోటావేటర్ అనేది వేస్తున్నాము. మొన్న వర్షం అనేది వచ్చింది కదా, ఆ వర్షం వచ్చినప్పటి నుంచి కొంచెం పదును అనేది కింద ఉండడంతో మనము దీన్ని కొంచెం ఆ పదునుతో రోటావేటర్ అనేది వేస్తున్నాము. అందరూ మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అనేది చాలా తక్కువ అనేది చేస్తున్నారు. దయచేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కొత్త బండి ఫోర్ వీల్ ఉంది కదా, ఫోర్ వీల్తో మనము రోటావేటర్ అనేది వేస్తున్నాము ఈ వెంచర్లో. ఈ వెంచర్ చూడండి ఎట్లా ఉందో, ఒక అడవిలాగా అనేది ఉంది. చూడండి ఎట్లా ఉందో. కొత్త రోటర్ని తీసుకొచ్చి మనం మొత్తం కూడా చూడండి ఇదంతా కూడా ఎట్లా వచ్చిందో. ఇదంతా కూడా గడ్డిని అనేది మనము తీస్తున్నాము దీంతో. సార్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఇటువైపు అనేది దున్నేది కాదు, చూడండి ఒక అడవిలాగా అనేది ఉంది. ఇదంతా కూడా మనము ఇట్లా బండితో అనేది కా అంటే ఎకరాల లెక్క కాకుండా మొత్తం కూడా దీన్ని గుత్తాకు అనేది తీసుకొని దీన్ని ఇట్లా బాగు చేయడం అనేది జరుగుతుంది. ఎట్లా ఉన్నాయి చెట్లు మొత్తం కూడా చిన్నగా, అందులో టాప్ ఒకటి లేదు, ఎండ అనేది బీభత్సంగా పడుతుంది. కొంచెం పదును అనేది కూడా ఆరిపోయింది, అయినా కూడా అట్లనే వేస్తున్నాము. ఫోర్ వీల్ కాబట్టి దంచుతుంది రోటావేటరు, రేంజ్లో అనేది వేస్తుంది. కానీ చెత్త అనేది బాగా పడుతుంది, అయినా కూడా కొంచెం నిదానంగా అనేది వేస్తున్నాము. చూడండి మొత్తం అడవి ఎట్లా ఉందో. కొన్ని వాటిలో ఏంటంటే పట్టణ వాటిలో సగం దూరం పోయి రివర్స్ అనేది రావాలా. ఇట్లా రివర్స్ అనేది రాకపోతే మాత్రం బండి అనేది కూడా పోదు. అందుకే కొంచెం రివర్స్ అనేది వెళ్ళి ఇట్లా మనము దున్నుకొని అనేది వస్తున్నాము. చూడండి ఆ చెట్లు అనేది చూడండి ఎట్లా తగులుతాయి మనిషికి. టాప్ అనేది లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. ఏ విధంగా వేస్తుంది చెత్త మాత్రం బీభత్సంగా ఉంది. టాప్ లింక్ అనేది బాగా లూజ్ అయింది. టాప్ లింక్ చూడండి ఎంత నిదానంగా అనేది వస్తుందో. టాప్ లింక్ అనేది లూజ్ అయింది. మనోడు టాప్ లింక్ అనేది కడుతుండు. అన్న టాప్ లింక్ కట్టు అన్న, ఫుల్ టైట్ చేయి, మొత్తం కట్టమంట అన్న. అది ఎంతవరకు ఉందో అంతవరకు కట్టు, ఆ బిల్ల వరకు. మనోడు మొత్తం కూడా లోడు తరుడు లేదా లోడ్ సెకండ్లు అనేది వేస్తున్నారు. దుబ్బ చూడండి ఎట్లా వేస్తుందో, ఎందుకంటే పదును అనేది లేదు కాబట్టి కింద దుబ్బ అనేది బాగా లేస్తుంది. బండి మాత్రం సింపుల్గా అనేది వేస్తుంది, కొంచెం కూడా లోడ్ అనేది కూడా బండికి పడట్లేదు, చాలా అవలీలగా అనేది వేస్తుంది. చూడండి చెత్త ఎట్లా పడుతుంది.
చూడండి చెత్త బీభత్సంగా పట్టింది. చూడండి ఎట్లా పట్టిందో. ఇదంతా కూడా రోటర్కి వచ్చిన చెత్త కుప్పలు. కొంచెం ఇట్లా వేసేటప్పుడు ఏంటంటే కొంచెం నిదానంగా అనేది వెళ్ళాలి ఇలా దిగేటప్పుడు, ఎందుకంటే చెట్లు ఉన్నాయి కదా పక్క పక్కన, చెట్లకనేది తగలొద్దు. చెట్లకనేది తగిలితే మాత్రం మనకి ఇచ్చే వాటిలో అనేది వీళ్ళు కట్ చేసుకుంటారు. కొంచెం నిదానంగా అనేది తగలకుండా అనేది వేయాలా. అయితే ఈరోజు మనం పవర్ మాన్యువల్ స్టీరింగే పెడదాం అనుకున్నాము, కానీ మాన్యువల్ స్టీరింగ్కి ఈరోజు దమ్ములు అనేది ఉండడంతో ఈ బండిని అనేది మనము పెట్టడం అనేది జరిగింది. ఇన్ని రోజులు కూడా మనకి మాన్యువల్ స్టీరింగ్ అనేది దున్నింది, ఇప్పుడు మాత్రం మన ఈ బండి అనేది దున్నుతుంది. ఈ బ్లాక్లలో మొత్తం కూడా రివర్స్ అనేది రావాలి, ఎందుకంటే మనకు ముందు అవతల పోయేది లేదు. కొంచెం బాయ్ అనేది ఉండడం వల్ల ముందుకెళ్ళి మలుపుకొని వచ్చి మళ్ళీ రివర్స్ వచ్చి మళ్ళీ దున్నుకుంటూ రావాలి. చాలా ఓపికతో కూడుకున్న పని. ఇట్లా మనం వేసేటప్పుడు ఏంటంటే టాప్ అనేది ఉండాలి. టాప్ లేకపోతే మాత్రం చికాకు అనేది అవుతుంది. మనం కొత్తగా తీసుకున్నాం కాబట్టి ఇంకా రిజిస్ట్రేషన్ అనేది కూడా అవ్వలేదు. దాని తర్వాత మనము దీన్ని రిజిస్ట్రేషన్ అయ్యాక టాప్ అనేది తీసుకుందామన్న ఆలోచనలో ఉన్నాము. అట్లా రివర్స్ వస్తాను, చిన్నగా రావాలి నిదానంగా, లేకపోతే మాత్రం బిస్కెట్ అవుతుంది. కమ్మల తగిలితే మాత్రం బిస్కెట్ అయినట్టు. ఇటు పక్కన డ్రిప్ పైపులో చాలా ఓపికతో రావాలి. మనము ఒకసారి రోటర్ అనేది సాల్ నుంచి బయటకు వచ్చే లోపల కంపల్సరీగా గడ్డి అనేది బాగా పట్టడం వల్ల మళ్ళీ దాన్ని ఏం చేస్తున్నాం అంటే మళ్ళీ బయట మనము దాన్ని మొత్తం గడ్డి పోవాలని మళ్ళీ ఎక్సలేటర్ ఇచ్చుకుని దాన్ని ఓడబిక్కోవడం అనేది మనకి సరిపోతుంది. గత మూడు రోజుల నుంచి కూడా మనం ఈ వెంచర్లోనే మన బండ్లు అనేది వర్క్ చేస్తున్నాయి. నిన్నటి వరకు మనం మాన్యువల్ స్టీరింగ్ చేసింది, ఈరోజు మాత్రం దానికి పని ఉండడం వల్ల దీన్ని అనేది తీసుకొచ్చి పెడుతున్నాము. చూడండి ఎంత ఓపిక. ఇప్పుడు లోడ్ సెకండ్లో అనేది వేస్తుంది మనోడు, ఎందుకంటే గడ్డి బాగున్న దగ్గర మాత్రం కొంచెం నిదానంగా అనేది రమ్మన్నాము. కొంచెం పదును అనేది కూడా ఉంటే మాత్రం ఎక్సలెంట్గా అనేది ఉండేది, కొంచెం పదును అనేది లేదు. చూడండి ఎంత ఓపికతో వేస్తుంది, చాలా ఓపిక అనేది ఉండాలా దున్నేటప్పుడు మాత్రం. చూడండి అక్కడక్కడ రాళ్ళు అనేది కూడా తగులుతాయి. అసలు ఇది కొత్త రోటరు. ఉన్న ప్రతి ఒక్క బ్లాక్ కూడా మనం రివర్స్ అనేది వెళ్ళాలి, ఎందుకంటే మనకి అవతల బ్లాక్ వెళ్ళేదాకా కూడా కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. ప్రతిసారి కూడా రివర్స్ అనేది వచ్చి ఇట్లా వేయాలి. చూడండి గడ్డి అనేది బట్టి రోటర్ అట్లా కలర్ మారిందో. కొంచెం నిదానంగా ఓపికతో వేయాలా. బండి మాత్రం అవలేలగా వేస్తుంది రోటావేటర్. ఇంత లోడ్ అనేది కూడా పడట్లేదు. మామూలుగా హ్యాండ్ యాక్సిలేటర్ మనం ఇచ్చి ఆర్పిఎం పెట్టి నడుపుతున్నాము. చూడండి ఎట్లా వస్తుందో. కొంచెం గడ్డి ఉన్న దగ్గరనే పదును అనేది లేదు కాబట్టి కొంచెం దుక్కు అనేది రావట్లేదు. పదును అనేది ఉంటే మాత్రం దుక్కు అనేది ఎక్సలెంట్గా అనేది వస్తుంది. పోనీ ప్రతి ఒక్క బ్లాక్ మనం ఎట్లనే రివర్స్ అనేది పోవాలా, రివర్స్గా చిన్నగా నిదానంగా అనేది పోవాలి. అసలు ఈ చెత్తలలో పాములు ఉంటాయో ఉండవు, మామూలుగా లేదు చెత్త, ఒక రేంజ్లో అనేది అవపడుతుంది. చూడండి ఎంత ఎత్తుందో చెత్త. పదును అనేది ఉంటే మాత్రం ఒక రేంజ్లో వచ్చేది దుక్కి. కొంచెం పదును అనేది కూడా ఆరిపోయింది. ప్రతి ఒక్క సాలుకి మనం అట్లా రివర్స్ అనేది వెళ్ళి వేసుకుంటూ రావాలి. ఈ గడ్డికి ఈ ఎండకి మనోడికి మాత్రం అదిరిపోతుంది. టాప్ అనేది అర్జెంటుగా మన బండికి రిజిస్ట్రేషన్ చేయించి టాప్ అనేది తీసుకురావాలా, లేకపోతే మాత్రం మామూలుగా ఇబ్బంది కాదు. చూడండి ఇప్పుడు ఆడికి వెళ్ళి మళ్ళీ రివర్స్ రావాలా మొత్తం కూడా. ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు అనేది ఉంటాయి వెంచర్లలో, ఆ రాళ్ళు అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే అవి గెట్ల రాళ్ళు. అవి ఏంటంటే అక్కడ కొంచెం బండి అనేది స్లో చేసుకుని రోటర్ అనేది ఆఫ్ చేసుకుని పూర్తిగా దాని పక్కన వచ్చి మళ్ళీ మనం దున్నుకుంటూ రావాలి. అవి ఏంటంటే గెడ్డ రాళ్ళు కాబట్టి వాళ్ళు దగ్గరుండి ఇద్దరు మనుషులు దగ్గరుండి మనకు చైన్ అనేది జాగ్రత్తగా అనేది వేపిస్తారు. ఒకవేళ దాన్ని తగిలింది అనుకోండి అంతే సంగతులు. అందుకని కొంచెం నిదానంగా అనేది వేస్తాము. చాలా ఉంటే చాలా ఓపిక ఉండాలి ఇలాంటి వెంచర్లలో వేసేటప్పుడు, చాలా నిదానంగా కూడా ఉండాలా, లేకపోతే మాత్రం మనకి ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి అసలు ఎంత గడ్డి అనేది ఉందో, ఇదంతా కూడా పదును అనేది ఆరిపోవడం వల్ల మనకి చాలా ఇబ్బంది అనేది అవుతుంది. కానీ ఎంత ఓపిక అంటే అంత ఓపిక ఉండాలా. కొన్నిట్లో చెట్లు తగిలితే మాత్రం వాళ్ళు ఊకోరు. చూడండి ఇటువైపు చెట్టు అనేది అట్లా ఉందో, కొంచెం ముందుకురా. చూడండి ఎంత ఓపిక ఉండాలనో. ఎప్పుడైనా సరే ఇలాంటివి మనం ఒప్పుకునేటప్పుడు మనము కాంటాక్ట్ బేసిక్ అనేది తీసుకోవాలి. అంటే మనం ఇంతని మాట్లాడుకోవాలా, సాల లెక్క అయితే మనకి వేస్టే, అసలు ఏమి కూడా మిగలవు. కొంచెం ఒక రూపాయి అదనంగా అయినా తీసుకొని అయినా సరే మన వెంచర్లో ఇలాంటి వాటికి అనేది మాట్లాడుకోవాలి. లేకపోతే మాత్రము మనకి డీజిల్ మందం అనేది కూడా మిగలవు. సైడ్ చెట్లు తగులుతాయని చెప్తాను మనోడు, సాల్ అనేది చూసుకొని వెళ్ళు నిదానంగానే. ఎందుకంటే చెట్లకు తగిలితే మనకి ఇచ్చే వాటిలో కూడా చెట్టు కింద అనేది కట్ చేసుకుంటారు. అందుకనే చాలా ఓపికతో అనేది పోవాలా. ప్రతి ఒక్క సాలుకి ఇంతే అవుతుంది ఇబ్బంది. ఈ గడ్డ మొత్తం కూడా వస్తానే ఎక్కుతుంది బండి. కదా ట్రాక్టర్ అంటే ఇట్లనే ఉంటుంది. ఏ కిరాయి వచ్చైనా సరే మనం కంపల్సరీగా వెళ్ళాలి. చిన్న కిరాయి అయినా పెద్ద కిరాయి అయినా వెళ్తేనే మనకి ఒక రూపాయి అనేది మిగులుతుంది. మనం ఏంటంటే ఫస్ట్ ఇలాంటి వెంచర్లలో దున్నుకునేటప్పుడు ఏంటంటే వెంచర్ మొత్తం కూడా చూసి గడ్డి అనేది కూడా మొత్తం చూసి అసలు ఎంత ఖర్చు వస్తుంది అనేది కూడా మనం ఎస్టిమేషన్ వేసుకొని ఇంత అనేది మాట్లాడుకుంటేనే మనకి దీంట్లో ఒక రూపాయి అనేది మిగులుతుంది. లేకపోతే మాత్రం మనం దున్నేది వాళ్ళకి నచ్చక ఇదంతా కూడా చికాకు అయ్యి మళ్ళీ ఇబ్బంది అనేది అవుతుంది సాలలక. ఎప్పుడైనా సరే ఇలాంటి వెంచర్లో మనం దున్నేటప్పుడు మాత్రం ఎన్ని ఎకరాలకు కనుక్కొని ఎంత ఉందో కనుక్కొని ఎన్ని బ్లాక్లు ఉన్నాయో కనుక్కొని మొత్తం కూడా చూసుకొని గడ్డిని బట్టి మనము రేట్ అనేది మాట్లాడుకుంటే మాత్రం మనం కూడా కొంచెం రూపాయి అనేది మిగులుతుంది. లేకపోతే మాత్రం మనకి ఇందులో రూపాయి అనేది కూడా మిగలదు. మెయిన్ ఏంటంటే ఇలాంటి వాటిలో వేసేటప్పుడు ఏంటంటే కొంచెం నిదానంగా కొంచెం ఓపిక అనేది కూడా కంపల్సరీగా ఉండాలి. బ్యాక్ అనేది కూడా పూర్తిగా అయిపోయింది వేయడం సాలు వరకు.
ఇప్పుడు వేరే బ్లాక్లోకి అనేది వెళ్తున్నాము. ఆ బ్లాక్ మొత్తం కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. మనోడికి మాత్రం మామూలు సిదర పెట్టట్లేదు, ఒకటే గీకుతుండు. ఒక కోండ అది ఒక బ్లాక్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బ్లాక్లోకి అనేది వచ్చినాము. చూడండి ఎట్లా ఉందో, గడ్డి మాత్రం కూడా బీభత్సంగానే ఉంది. కొంచెం నిదానంగానే వేపిస్తున్నాము. ఎట్లా ఉందో ఒక అడవిలాగానే ఉంది. సో మావాడికి మొత్తం కూడా కొమ్మలు అనేది తగులుతున్నాయి. కొంచెం నిదానంగా అనేది వేయాలి. ఏంటంటే ఏం లేదు కానీ కొంచెం కొమ్మలు తగిలినప్పుడు ఏంటంటే మొత్తం చెమటకే మనకి దురద పెట్టడం అనేది జరుగుతుంది. చాలా నిదానంగా ఓపికతో అనేది వేయాలి ఇలాంటివి ఒప్పుకున్నప్పుడు. చూడండి ఇప్పుడే గడ్డి తీసినాము, గడ్డి తీసి ఇటు వచ్చినాం, మళ్ళీ గడ్డి పడుతూనే ఉంది. ఎప్పుడైనా సరే ఇట్లా వేసేటప్పుడు మాత్రం మనము చాలా ఓపిక అనేది ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఓపికే, లేకపోతే మాత్రం ఈ మొత్తం కూడా ఆగం ఆగం అనేది అయిపోతుంది. ఏం లేదని చెట్లతో ప్రాబ్లం మనకి. ఇవన్నీ కూడా కొంచెం వీళ్ళు దరకల్ల చెట్లు అని మనతో చెప్పడం అనేది జరిగింది. అందుకే చూడండి రాయి అనేది తగిలింది. ఇట్లా రాళ్ళు అనేది కూడా ఉంటాయి. ఆ కొమ్మ అనేది మొత్తం కూడా రెండు వైపులు అనేది చూసుకోవాలి. చూడండి బండి ఆపి మనోడు నడుతుండు, ఆ విధంగా అనేది ఉంటుంది. కొంచెం చాలా జాగ్రత్త అనేది చేసుకోవాలి. చూడండి ఇవంతా కూడా ఒక అడవిలాగానే ఉంది. నిన్న మనం ఇదంతా కూడా గొర్రె చెట్లలో లాగినా కూడా చూడండి, లాగినా కూడా ఎట్లా ఉందో. ఇప్పుడు రోటర్తో వేస్తే ఏంటంటే మనకి ఈ విధంగా అనేది వస్తుంది. కొంచెం ఈ చెత్త అనేది కూడా పోవడం వరకు కోసం అనేది మనం ఇట్లా రోటావేటర్ అనేది వేస్తున్నాము. ఇదంతా కూడా గొర్రె చెట్టుతోటి లాగినాము. చూడండి ఎట్లా ఉందో. రోటావేటర్ వేసిన బిట్టు మాత్రం ఈ విధంగా నీట్గా అనేది అవపడుతుంది. ఇప్పుడు మనం ఇది మనం ఇది చూసేది మొత్తం కూడా రోటావేటర్ అనేది వేసాము. ఇదంతా కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. చూడండి ఎట్లా వేస్తుందో. ఏ టైంలో ఏ పుల్ల వచ్చి కంటికి తగులుతుందో కూడా అర్థం కాదు. అన్నీ కూడా చూసుకొని వేసుకోవాలి. ఒక అడవి అది. చూడండి ఎట్లా కొడుతుంది, నిదానంగా అనేది పోవాలా. మనోడు ఏంటంటే లుక్ని బట్టి ఒక్కొక్క దగ్గర లోడ్ థర్డ్ వేస్తుండు, ఒక్కొక్క దగ్గర లోడ్ సెకండ్ అనేది వేస్తుండు. కొంచెం నిదానంగా అనేది అయిపోతుంది. చూడండి వేసిన వరకు కూడా మనకి కొంచెం నీట్గా అనేది అవుపడుతుంది. మళ్ళీ దీని మీద ఏం చేస్తామంటే మళ్ళీ మనం ఇరవాలనేది కూడా కొడతాము. చాలా ఓపిక చాలా నిదానంగా అనేది మనము దీన్ని రోటావేటర్ అనేది వేస్తున్నాము. మధ్యలో మీకు చూపిస్తున్నాను చూడండి, అవి అవి అనేది ఉంటుంది గిట్రాళ్ళు, వాటి దగ్గర అనేది కొంచెం నిదానంగా అనేది వెళ్ళాలి. ఇవన్నీ కూడా చూసుకుంటా చాలా ఓపికతో అనేది వెళ్ళాలి. చూడండి కొమ్మలు అనేది మనోడు తగులుతుంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది ఇందులో వేయడం, అయినా తప్పదు. మనం ఎప్పుడు కూడా మనమే దున్నుతాం దీన్ని. అందుకోసమే ఈసారికి ఏంటంటే వీళ్ళు కొంచెం పదును అనేది ఆరిపోయిన తర్వాత మనకు చెప్పారు, అయినా కూడా వేస్తున్నాము. ఎప్పుడు మనం దున్నే ఖాతా కాబట్టి. చూడండి ఎట్లా ఉంది, మొత్తం గొల్ల గొల్ల అవుతుంది రోటర్తో.
ఇప్పుడు ఈ బ్లాక్ అనేది వస్తుంది చూడండి. ఒక మధ్యలో ఒక బ్లాక్ అనేది వదిలేసుకుని ఒక బ్లాక్ అనేది దున్నుతున్నాము. అంటే కార్నర్ అనేది వేసుకుంటున్నాం మనం, బండి తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఎప్పుడైనా సరే ఇట్లా వెంచర్లలో వేసేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా గడ్డి అనేది చూసుకోవాలి. చాలా జా నాకు తెలిసి అయితే టాప్ అనేది ఉండాలి, లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అనేది అవుతుంది. ఎందుకంటే కొమ్మలు వచ్చి మన కళ్ళకు తగలడం అనేది జరుగుతుంది. కొంచెం నిదానంగా అనేది కూడా వేసుకోవాలి. గడ్డి అనేది దున్నుతున్నాం. గడ్డి మొత్తం ఇప్పుడే తీసినాము, అయినా కూడా చూడండి ఎట్లా పట్టిందో. ఏమైంది? రోటావేటర్ వేసిన బ్లాకులు చూడండి ఎంత నీట్గా అనిపిస్తున్నాయో. అదేవిధంగా దీని పక్కన అసలు మనము ఏం చేయకుండా, అంటే ఇది బండి అనేది దీంట్లో పట్టదు. ఈ బ్లాక్ చూడండి ఎట్లా ఉందో, ఇంత అడవిలాగా అనేది ఉంది. దీన్ని మొత్తం కూడా మనము ఈ విధంగా అనేది చేస్తున్నాము. ఎంత నీట్గా వస్తుందో చూడండి. పదును అనేది ఉంటే ఇంకా మనం అనుకున్నంత మంచిగా అనేది వచ్చేది, కానీ కొంచెం పదును అనేది లేకపోవడం వల్ల ఈ విధంగా అనేది వస్తుంది. దీని మీద మళ్ళీ ఏం చేస్తామంటే మనం వర్షం అనేది పడగానే మళ్ళీ దీని మీద సాల్ అనేది వేస్తాము. అప్పుడు ఉన్న గడ్డి మొత్తం కూడా పోతుంది. మధ్యలో కొన్ని కొన్ని చోట్ల చెట్లు అనేది లేవు, ఇట్లా సాళ్ళు అనేది మార్పిడి అనేది జరుగుతుంది. కొంచెం పట్టిన దగ్గర పట్టని దగ్గర మళ్ళీ ఆ నుంచి కొంచెం రివర్స్ అనేది వెళ్ళి మళ్ళీ ఆ నుంచి అనేది వేసుకొని రావాలా. చెట్లు ఉన్న దగ్గర కాడ నుంచి ఒకలాగా, చెట్లు లేని దగ్గర నుంచి ఒకలాగా అనేది వేసుకుంటూ వస్తున్నాము. కొంచెం ఆడానే రాళ్ళు అనేది ఈ బిట్లో ఈ బ్లాక్లో చూడండి ఎన్ని రాళ్ళు అనేది ఉన్నాయో. కొంచెం కొంచెం అక్కడక్కడ కొన్ని రాళ్ళు అనేది కూడా తగులుతున్నాయి మనకి. ఇట్లా గెట్లు అనేది ఉంటాయి. వీటి దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. ఇంత బండి తగిలినా మాత్రం మనకి ఇబ్బంది అనేది అవుతుంది, అరుస్తారు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా చాలా నిదానంగా అనేది కూడా మనము దున్నాలి. చూడండి ఎట్లా వస్తుంది బిట్టు.
బండికి మాత్రం అసలు దమ్మే పడట్లేదు, కొంచెం నిదానంగా అనేది పోతుంది. మళ్ళీ రివర్స్ రమ్మంటుండు, ఆడ గడ్డి అనేది ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ రివర్స్ పోవాలా. గడ్డి ఎక్కువ ఉన్న దగ్గర మాత్రం రెండు సార్లు అనేది రివర్స్ పోతున్నాము, గడ్డి తక్కువ ఉన్న దగ్గర మాత్రం ఒకసార్లు అనేది పోతున్నాము. ఎందుకంటే వాళ్ళు కొంచెం మనకి ఏంటంటే ఫస్ట్ మొత్తం నీట్గా ఉండాలని చెప్తారు, దాన్ని బట్టే మనం రేట్ అనేది మాట్లాడుకుని వెళ్తాము. అండి ధరలలో మాత్రం రివర్స్ అనేది వెళ్ళాలా, కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. ఎట్లా పట్టిందో చూడండి. ఇలాంటివి కూడా మనం తప్పని పరిస్థితులలో చేస్తున్నాము, ఎందుకంటే ఎనీ టైం మనకే చెప్తున్నారు కాబట్టి, అయినా కూడా తప్పట్లేదు. ఇలాంటి వాటిలో పెడితే రోటర్ అనేది కూడా తొందరగా ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే తీగ చూడండి ఎట్లా చుట్టుకుందో. ఇవి తీగ మధ్యలో బ్లేడ్లకు చుట్టుకున్నా మనకి ప్రాబ్లం లేదులే, కానీ ఆదరి ఇదరి చుట్టుకున్నప్పుడు మాత్రం విపరీతంగా అనేది మనకి ఇబ్బంది అనేది వస్తుంది. ఎందుకంటే ఆ చిన్న చిన్న తీగలు మొత్తం కూడా బేరింగ్లలో పోయి ఆ బేరింగ్ లాగక బేరింగ్లు పోవడం అనేది, ఇలాంటివి దున్నినప్పుడే బేరింగ్లు అనేది తొందరగా పోతాయి. చూడండి మా వాడికి ఎట్లా చుట్టుకుంటుందో, ఈ విధంగా అనేది ఉంది. గెట్రాయి చూడండి, గెట్రాయికి ఆనుకొని మరీ పోతున్నాం. స్వరాజ్ సెవెన్ డబల్ ఫోర్ వచ్చి వచ్చి మాత్రం మామూలు అడుగులో పెట్టలే ఈ బండిని. ఈ బండితో నాకు తెలిసి రోటర్లు వేసాంలే కానీ మనము కంటిన్యూషన్గా రోటర్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ నడిపేది ఈరోజే ఫస్ట్ టైము. బండి మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు కూడా ఆగకుండా నడిచిందంటే ఈరోజే. విపరీతమైన పని అనేది ఈరోజు ఈ బండికి తగిలింది. వచ్చిన దగ్గర నుంచి మనము డీజిల్ అనేది ఆ బండికి సేమ్ కొట్టించినాము, ఈ బండికి సేమ్ కొట్టించినాము. మార్నింగు చూడాలి అది తొందరగా అయిపోతుందా ఈ బండిది తొందరగా అయిపోతుందా అని. ఎందుకంటే ఈ బండి మార్నింగ్ నుంచి కూడా మనకి రోటావేటర్ వేస్తుంది, ఆ బండి మాత్రం దమ్ములు అనేది ఇచ్చేస్తుంది. మైలేజ్ అనేది కూడా మనకి అర్థమవుతుంది కదా ఎన్ని అవర్స్ నడిచిందని. రాళ్ళ సౌండ్ వినండి, గల్లా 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 అంటుంది రోటావేటరు. ఎందుకంటే ఈ ధరలు అనేది రాళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి బండ కూడా ఉంది. ఈ రాళ్ళలో మాత్రం కొంచెం నిదానంగా అనేది వేయాలా. చూడండి ఎట్లా పట్టిందో. మనోడు సాలు సాలుకి అట్లా తిప్పడుతూనే ఉండు, మామూలు ఇబ్బంది కావట్లేదు. ఇవి మొళ్ళు సాలు కాబట్టి రివర్స్ అనేది పోతాడు. మావాడు నవ్వుతున్నా చిన్న చిన్న సాళ్ళకు కూడా గింత కూడా లేదు, దగ్గరుండి వీళ్ళు దున్నుతున్నారు. సెవెన్ డబల్ ఫోర్ ఉన్న మజాకా అన్నట్టు ఉంది. దీన్ని ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది చేపించి మనం దీనికి టాప్ అనేది ఎక్కియాలా, లేకపోతే మాత్రం కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. ఎందుకంటే ఇలాంటి వాటికి పోయినప్పుడు విపరీతమైన ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి బీటింగ్ కూడా మామూలు బీటింగే, కొత్త బ్లీ బీటింగే అది. మావాడు నవ్వుతుండే అది గింత దాన్ని కూడా దున్నిచ్చిరని. అసలు ఈ గడ్డి చుట్టడం వల్ల ఏంటంటే మనకి దుక్కి అనేది సరిగా రాదు, కానీ తప్పట్లేదు. అయినా కూడా వాళ్ళు అంతే వేపిస్తున్నారు. మనకి ఇలాంటివి చుట్టుకున్నప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అనేది అవుతుంది. ఎందుకంటే రోటావేటర్ తొందరగా ఖరాబ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. చూడండి చాలా ఓపికతో వేయాలా. మనోడు చూడండి మొత్తం దుబ్బ దుబ్బ గొల్ల గొల్ల అయింది.
పక్కన రాయి ఉంది, ఇటు పక్కన చెట్టు ఉంది. చూడండి ఎంత నిదానంగా పోవాలనో. ఇటు పక్క రాయి ఉండడం వల్ల చూడండి, ఈ రాయి వల్ల మనోడు అటు నిదానంగా అనేది వెళ్తుండో. ఇంత అసలు ఇక్కడ బండి పట్టే అవకాశం అనేది కూడా ఉండదు. మన ఫో చూడండి ఎంత టైర్ అనేది ఆనుకొని పోయిందో. ఇట్లా అనేది ఉంటుంది. ఇట్లాంటి రాళ్ళ కాడ ఏంటంటే మనం కొంచెం ఓపిక చేసుకొని అనేది వెళ్ళాలా. ఇగో ఈ మొల్లు సాళ్ళు మొత్తం కూడా రివర్స్ అనేది పోయి మళ్ళీ మనం వేసుకుంటూ రావాలి. ఏంటంటే బారు సాళ్ళు ఏంటంటే అమ్మట తిరిగి బండి మళ్ళీ మలుపుకొని వెళ్ళొచ్చులే, కానీ ఇలాంటి మొల్లు సాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. రివర్స్ వెళ్ళి మళ్ళీ ముందు వేసుకుంటూ అనేది వస్తున్నారు. ఇక ఈ విధంగా అనేది ఉంటుంది మన ఫీల్డ్ అనేది. ట్రాక్టర్ ఫీల్డ్ అంటేనే ఈ విధంగా అనేది ఉంటుంది. ఏ కిరాయి అయినా సరే తప్పకుండా వెళ్ళాలి. అసలు ఎలాంటి ఏంటంటే కొంతమంది ఒప్పుకోరు, కానీ మేము చూడండి ఎంత ఓపికతో ఒప్పుకుంటున్నాము. ఆడ బండి అనేది పట్టని అవకాశం అనేది ఉంటుంది, అయినా కూడా చాలా నిదానంగా అనేది రావాలా, లేకపోతే మాత్రం ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి ఎంత నిదానంగా వస్తున్నామో, ఇగో ఈ విధంగా అనేది ఉంటుంది. మా కష్టాన్ని చూసి మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని మాత్రం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.